నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and master money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురువు గారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి గురుగారు.
ఎస్ మేడం, ఇది మనం ఎప్పటి నుంచో ఇస్తున్నాం. ఇది మనం కంటిన్యూగా ఇవ్వాలని డిసైడ్ అయిపోయాము. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మీకు జన్మకుండలి రిపోర్ట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. దీంట్లో డీకోడ్ చేసేది వచ్చేసి మనకి మీ పేరు ఎలా ఉంది మామూలుగా, తర్వాత వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు లక్కీ నెంబర్, శత్రు నెంబర్లు ఇవి ఎలా ఉన్నాయి, తర్వాత మీకు మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, మీరు వాడుతుంది ఎన్ని ఉంటే అన్ని ఇవ్వచ్చు, అన్నింటిని డీకోడ్ చేసి ఇస్తున్నాం. తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉంది, అంటే మీరు బాగా శ్రమించి సంపాదించిన డబ్బుల ద్వారా ఆపరేట్ అవుతున్న మీ బ్యాంక్ అకౌంట్ మీకు సపోర్టెడ్గా ఉందా లేదా, సో అది మీకు ఎలా, అది కనెక్టెడ్గా లేకపోతే మీకు ప్రాబ్లం అవుతుంది.
ఉందా లేదా,
సో దాన్ని కూడా వెరిఫై చేయటం అనేది జరుగుతుంది, డీకోడ్ చేయటం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసి వెహికల్ నెంబర్. ఇంత జరిగిన తర్వాత మీరు ప్రయాణం చేసే వెహికల్ సరిగా లేదనుకోండి, మీకు ఎక్కడ అవరోధాలు ఏర్పడుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు, కింద పడుతున్నారు, లేస్తున్నారు, అంటే ఊరికే యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. సో అలా ఎలా ఉంది ఆ వెహికల్ యొక్క కాల్కులేషన్స్ ప్రకారం దాన్ని డీకోడ్ చేయటం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చి ఫైనల్లీ మీకు మ్యారేజ్ డేట్, ఇది కూడా మీకు ఎలా ఉంది అంటే ఇంత బిజీ లైఫ్లో ఇవన్నీ మనం అసలు గుర్తించాం, ఏదో పరిగెడతా ఉంటాం. కానీ ఒక్కసారి మనం ఫైవ్ మినిట్స్ టైం కేటాయించుకొని ఇవన్నీ చెక్ చేసుకున్నాం అనుకోండి, ఒక కన్క్లూజన్ వచ్చేస్తుంది. ఓహో, ఈ నెంబర్ నేను వాడాలి, సో ఈ బ్యాంక్ అకౌంట్ నెంబర్ నాకు సరిగా లేదు, ఇది ఇంకోటి వాడాలి. ఇప్పుడు చాలామంది మై బ్యా లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకుంటున్నారు, చాలా అద్భుతం అనమాట. సో ఇప్పుడు కూడా నేను జస్ట్ కరీంనగర్కి మూడు నెంబర్లు ఇవ్వటం అనేది జరిగింది హెచ్డిఎఫ్సి బ్యాంక్కి. అంటే మన అకౌంట్ సరిగ్గా లేకపోతే దాన్ని మనం సరిగ్గా ఆపరేట్ చేయలేము. వాస్తవంగా మీరు ఎన్ని డబ్బులు డిపాజిట్ చేయండి, తెల్లారి తాలూకా మళ్ళీ అవి ఎటో ఒకవైపు మీరే పంపించేస్తారు, జీరో అయిపోద్ది అకౌంట్.
అవును.
సో ఎందుకు జరుగుతుంది ఇలా అని ఎప్పుడు ఏ కోణాన్ని ఆలోచించారు చాలామంది. సో ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చెక్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. సో తర్వాత మ్యారేజ్ డేట్, ఎస్ చెప్పండి చెప్పండి.
న్యూమరాలజిస్ట్ న్యూమరాలజిస్ట్ కోర్స్ కూడా ఒకటి మీరు మొదలు పెట్టారు కదా, దాని గురించి.
ఎస్ మేడం, ఎస్. ఇప్పుడు అది కూడా మనకి అందుబాటులో ఉంది, చాలా లీస్ట్ రేట్తో twenty four thousand nine hundred ninety నైన్కి మనం ఫుల్ కోర్స్ మనం కంప్లీట్గా ఇస్తున్నాం. ఓన్లీ ఆన్లైన్ జూమ్ అనమాట. సో జూమ్ ద్వారా ఇది నేర్చుకోవచ్చు మీరు. వన్ ల్యాక్ నుంచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ సంపాదించుకొని సోర్స్ ఉన్న కోర్స్. అంటే ఇప్పుడు బాగా మా అంటే ప్రపంచం మొత్తం కూడా న్యూమరాలజీని పాటిస్తుంది. ఇతర దేశాలలో కూడా మనం అంటే చాలామంది మూఢనమ్మకాలు అంటారు, కానీ అభివృద్ధి చెందిన దేశాలు కూడా న్యూమరాలజీని పట్టుకొని ప్రయాణం చేస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ కోర్సు నేర్చుకుంటే మీకు అద్భుతంగా అవకాశాలు ఉంటాయి. ఇంకా స్త్రీలు దీంట్లో బాగా ఎక్కువ దీన్ని గెయిన్ చేస్తానికి అవకాశం ఉన్న కోర్సు ఇది. మీరు ప్యాసివ్ ఇన్కమ్ కింద పెట్టుకోవచ్చు, స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు, మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిర్ణయం తీసుకోండి, చాలా బాగుంటుంది.
ఓకే
ఎస్
ఓకే గురుగారు, thank you. గురుగారు, business స్టార్ట్ చేసాము కానీ ప్రాఫిట్ రావట్లేదు, లేదా business స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము, డబ్బులు లేవు, అలా అనుకునే వాళ్ళకి మీ న్యూమరాలజిస్ట్ ప్రకారం మీరు ఏం చెప్తారు గురుగారు?
ఎస్ మేడం, మనం ఇప్పుడు చాలా సందర్భాలలో business మాల గురించి చెప్పాం.
ఉమ్.
మన రెండు మూడు వీడియోస్ కూడా ఉన్నాయి, చాలామంది తీసుకున్నారు. సో దానికి మళ్ళీ ఇదే మనం అంటే ఏమైనా నియమాలు ఉంటాయా, పద్ధతులు ఉంటాయా, ఇవన్నీ చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు.
అవును, చాలామంది అడుగుతారు.
రైట్. యాక్చువల్గా మనం ఈ మాల ఎందుకు ప్రమోట్ చేసామంటే ఎవరి జీవితంలోనైతే ఐదో నెంబర్ లేదు, రైట్.
ఉమ్. ఉమ్, ఉమ్.
సో ఇది పెద్ద మెరాకిల్ నెంబర్. ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మించిన వాళ్ళకే కాకుండా జనరల్గా చాలామందికి బాగా డెఫిసిట్ ఉండే నెంబర్ ఐదో నెంబర్.
ఉమ్.
దాదాపు ఎనభై ఐదు పర్సెంట్ మందికి నెంబర్ ఉండదు.
ఉమ్.
ఈ భూప్రపంచంలో మానవ జాతిలో జన్మించిన వాళ్ళకి ఎనభై ఐదు పర్సెంట్ మందికి ఈ నెంబర్ ఉండదు, అవైలబుల్ ఉండదు.
ఉమ్.
మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. నేను ఎట్లాగా మీకు లోసోగ్రేడ్ ఎయిట్ వేయటం అనేది ఫైవ్ మినిట్స్లో నేర్పించా. తొమ్మిది బాక్సులు తీసుకోవాలి, మీ డేట్లో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏమున్నాయో ఆ నెంబర్లు వేసుకోవాలి. స్టాండర్డ్ స్టాండర్డ్ ఆల్రెడీ ఇచ్చాం మనం, రైట్.
అవును, చెప్పారు మాకు ఇంతకు ముందుకు. అవును.
ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉన్నా నా పాత వీడియో చూడొచ్చు, మీరు లోసోగ్రేడ్ ఎలా వేసుకోవాలో తెలుసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ డేట్ ఆఫ్ బర్త్ దాంట్లో ఇన్స్టాల్ చేయండి. చేసినప్పుడు ఖచ్చితంగా మీకు ఐదో నెంబర్ మిస్సింగ్ ఉంటుంది. ఐదో నెంబర్ మిస్ అంతే, నాకు కూడా మిస్, చాలామందికి మిస్.
ఓకే. ఉమ్.
ఎందుకనంటే మళ్ళీ ఇదేం చేస్తారు, ఈ ఐదో నెంబర్ మిస్సింగ్ ఉంటుంది, వీళ్ళు వీళ్ళు పోయి business చేస్తారు, అక్కడ ప్రాబ్లం అవుతుంది, ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లం అవుతుంది, లాస్ వస్తుంది.
ఎస్, ఐదు అంటే business, business అంటే ఐదు. ఎవరై
మళ్ళీ ఐదు నెంబర్ లేని వాళ్ళు ఏం చేయాలి గురుగారు? అది కూడా తెలియజేయండి మా కోసం.
అంటే ఇప్పుడు ఐదో నెంబర్ లేని వాళ్ళు ఏం చేయాలనేది కాకుండా మనం ఐదో నెంబర్ లేని వాళ్ళు ఏది చేస్తే వీళ్ళు business చేయొచ్చు అనే దాన్ని మనం ప్రమోట్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
దాంట్లో భాగంగా మనం ఎప్పటి నుంచో మనం చూపించింది ఇది business మాల, రైట్.
ఓకే.
సో ఈ business మాలని ఇప్పుడు నా business కూడా దీన్నే వాడుతున్నాను. నా కౌంటర్ ఉంటుంది నా ఆఫీస్లో, కౌంటర్లో దీన్ని పెట్టేస్తాను పొద్దున్నే మామూలుగా. ఓకే, సో business నుంచి బయటకు వచ్చాను, మేడలో వేసుకుంటాను. సో దీంట్లో వేసుకున్న వీడియోలు కూడా చాలా ఉన్నాయి మీకు.
ఓకే.
సో నేనేమంటానంటే ఎవరికైతే మీకు business లో డల్నెస్ ఉందో, గ్రోత్ కనిపిస్తా లేదు, తర్వాత లాభాలు రావట్లేదు, తర్వాత డల్గా ఉంది, నడుస్తా లేదు, కాంపిటీషన్ ఎక్కువ ఉంది, మీకు బాగా ఇబ్బంది అవుతూ ఉంది, కాంపిటీషన్ ప్రతి దాంట్లో కాంపిటీషన్ ఉంటుంది.
business అంటేనే కాంపిటీషన్.
సో అలాంటి సందర్భంలో ఏం చేయాలంటే మీరు ఈ business మాలని తీసుకోవచ్చు. సింపుల్గా చాలా తక్కువ రేట్లోనే ఉంటుంది, వేలు వేల కాస్ట్ ఏమి ఉండదు, ఇది సింపుల్గా తీసుకోవచ్చు. దీన్ని ఏంటంటే మళ్ళీ సిక్స్ ఎంఎంలోనే ఇస్తాం దీన్ని, related to money, money related six నెంబర్ని బాగా మనం ప్రమోట్ చేస్తాం. ఇంకా డబ్బులు అంటేనే సిక్స్, సిక్స్ అంటే డబ్బులు కాబట్టి మనం సిక్స్ ఎంఎంఎల్నే తీసుకోవాలి.
అవును.
చిన్నగా అనిపిస్తుంది మీకు, ఇంతెంతలా వేసుకోవాల్సిన అవసరం లే, చిన్న మాల, ఇది గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది మీకు, ఓకేనా. కలర్ షేడ్ కాదు, మంచి క్వాలిటీ ఇది. ఇది మీకు క్రిస్టల్ క్రిస్టల్ స్టోన్స్తో తయారు చేయబడ్డది ఇది. ఇప్పుడు ఆర్డినరీ మాలేం కాదు మీకు, ఓకేనా. నూట ఎనిమిది దీంట్లో ఉంటాయి. దీంతో మీరు
అంటే కొంతమందికి తెలియక ప్లాస్టిక్వి యూజ్ చేస్తూ ఉంటారు, కానీ ఇది క్రిస్టల్ స్టోన్ అంటున్నారు మీరు.
ప్లాస్టిక్ యూజ్ చేస్తారు. ఇది క్రిస్టల్ స్టోన్స్తో తయారు చేయబడ్డది.
మళ్ళీ ఇది వెయిట్ కూడా ఉంటుందేమో నాకు తెలిసి.
వెయిట్ కూడా ఉంటుంది, వెయిట్ కూడా ఉంటుంది చూడండి, మీకు బరువు ఉంటుంది.
ఒక్కసారి ఇవ్వండి. అవును, వెయిట్ ఉంది, కానీ ఇది తెలియక ప్లాస్టిక్వి యూజ్ చేస్తూ ఉంటారు కొంతమంది.
సో కొన్ని ప్లాస్టిక్ వాడతారు. అలా అంటే మీరు మోసపోవద్దు ఎక్కడ కూడా. మీరు ఇవి డూప్లికేట్స్ అనేవి ఖచ్చితంగా ఈ ప్రపంచంలో బాగా డామినేట్ చేస్తూ ఉంటాయి మనల్ని. అది మీరు చేయొద్దు, మీరు ఆ పొరపాటు చేయకూడదు. ఓకేనా? ఒరిజినాలిటీని వాడండి, మంచి ఫలితాలను పొందండి. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. దీంతో మీరు రకరకాల పనులు చేయొచ్చు. నెంబర్ వన్ మెడిటేషన్ చేయొచ్చు. దీంతో నూట ఎనిమిది ఉంటాయి. ఓకేనా? business మెడిటేషనే చేయండి, మీరు ఏం లేదు, జస్ట్ ఇలా పట్టుకోండి, చెప్పేసి I'm rich, I'm rich, I'm rich, I'm rich అనండి. రిచ్ అంటే డబ్బులకు సంబంధించిందే కదా. ఆటోమేటిక్గా మీ సబ్ కాన్షియస్ మైండ్లో కూర్చుండిపోద్ది. లా ఆఫ్ అట్రాక్షన్ కూడా పనిచేస్తుంది మీకు దీని మీద.
హ్మ్.
మీరు ఏదనుకుంటే జరిగి తీరుతుంది. సో ఒక ట్వంటీ మినిట్స్ కన్నా ఎక్కువ చేయొద్దు మెడిటేషన్. మీరు ఎక్కువ చేసి మళ్ళీ నిద్రపోయి గోడకు అలాగే నిద్రపోయి ఆ పనులు చేయొద్దు. ఒక నైన్టీన్ ట్వంటీ మినిట్స్ పర్ఫెక్ట్గా మీరు so I'm rich, I'm rich చేయండి.
హ్మ్.
మీరు దేవుణ్ణి ఏ దేవుణ్ణి ప్రార్థించాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
డబ్బులతోనే చేయండి, డబ్బుల కోసమే చేయండి. రిలేషన్తో సంబంధం లేదు దీనికి, రిలీజన్తో సంబంధం లేదు. ఓకేనా? మతాలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు. business చేస్తున్న ప్రతి ఒక్కరు వాడాల్సిన మాల ఇది. డబ్బులు ఎవరికి డెఫిసిట్ పడుతున్నాయో, డబ్బులు ఎవరి దగ్గర బ్యాలెన్స్ ఉంటా లేదో, డబ్బులకు ఎవరు బాగా ఇబ్బంది పడుతున్నా ప్రతి ఒక్కరు వాడాల్సిన మాల ఇది.
ఎవరైనా కొనుక్కోవచ్చు. హ్మ్. హ్మ్.
ఓకేనా? దీన్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికి చేయాల్సిన, మీరు మాల రాగానే మీకు చేయాల్సింది, నేను చాలామందికి ఫోన్లో చెప్తున్నాను, ఏం లే, మీకు మార్కెట్లో టెట్రా ఆవు పా ఆవు పాల ప్యాకెట్ దొరుకుతుంది. ఓకేనా? ఫస్ట్ మీ దగ్గర రీచ్ కానీ ఫస్ట్ వాటర్తో వాష్ చేయండి.
హ్మ్.
వాష్ చేసిన తర్వాత టెట్రా పాల ప్యాకెట్ ఉంటే దాన్ని ఒక మంచి చిన్న కటోర తీసుకొని దాని నిండా పోసి దాన్ని దీంట్లో పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఆ రోజు మీరు ఏ రోజు వేరు చేస్తున్నారో పూజ చేయండి దేవుని దగ్గర.
ఓకే గురుగారు.
అక్కడ నుంచి ఆ పాల నుంచి తీసుకోండి, శుభ్రం చేసుకోండి, మంచి తెల్లని బట్టతోని మెళ్ళేసుకోండి.
తప్పకుండా గురుగారు.
రైట్ రైట్ అదే తీసుకెళ్ళి మీరు షాప్లో మీకు కౌంటర్ ఉంది, క్యాష్ కౌంటర్, అందులో పెట్టేసుకోండి.
ఓకే.
అద్భుతంగా మీకు వైబ్రేషన్ అనేది గ్యాదర్ అవుతూ ఉంటుంది, business గ్రో అనేది స్టార్ట్ అయిపోద్ది, అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. Okay, yes, thank you.
okay గురుగారు, thank you so much. చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, మా business సరిగా రన్ అవ్వట్లేదు, మూసుకోవాలనుకుంటున్నాము నాకు మా కొట్టుని అని.
<laughs> Yes yes,
సో వాళ్ళ కోసం ఎంతో చక్కటి విషయం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
thank you Gayatri, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి లేదా ఆ మాల కొనుక్కోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
Yes, thank you.